హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇగో ఈరోజు మినువులు ఇసురుతున్నా. మినువులు ఇందులో ఇసరటం వల్ల పప్పు చాలా బాగా వస్తుంది. చూడ్డానికి ఎక్కువ తరగనేది పోదు పప్పు జరిగినప్పుడు. మనం మిల్లులో కూడా పట్టించుకోవచ్చు, కానీ అక్కడ పప్పు ఏంటంటే వేస్టేజ్ అంతా ఎక్కువ పోద్ది, బాగా పప్పు పప్పు అవుతుంది. ఇక్కడైతే చూడండి ఎంత బాగా వచ్చిందో పప్పు. మనం ఇందులో మినువులు కానీ పెసళ్ళు కానీ బొబ్బర్లు కానీ ఏవైనా ఇసురుకోవచ్చు. పాతకాలంలో ఫస్ట్ మన నానమ్మలు అమ్మలు అందరూ అందులో ఇసిరేవారు. అందుకనే నేను కూడా ఇందులోనే ఇసురుతాను. కొన్ని కొన్ని పోసుకుంటూ ఇసిరాలి. స్లోగా ఇసిరితే పప్పు. శివని ఇప్పుడు ఇసురటం అయిపోయింది. మీ సైడ్ దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇసురాయి అంటారు దీన్ని. ప్రతి ఇళ్ళల్లో ఉండేది ఇంత ముందుకు, ఇప్పుడే కొంచెం తగ్గిపోయింది అందరి ఇళ్ళల్లో కానీ కొనట్లే. కానీ ఇంత ముందుకు పాతకాలం పద్ధతి కాబట్టి అప్పట్లో ఉన్నోళ్ళు పెద్దవాళ్ళందరూ ఇందులో ఇసిరేవాళ్ళు. అప్పుడు ఇంటికి ఒకటి ఉండేది. ఇప్పుడైతే అక్కడక్కడ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుందో పప్పు.
స్టార్ట్.
బాయ్ అండి, మినులు ఇసరటం అయిపోయింది.